ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms.
Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. ఏంటి అంటే మనం ఎవరికైనా డౌట్లు, సలహాలు, సూచనలు, తర్వాత ఇంకా ఏమన్నా కామెంట్లు వాళ్ళకి సమాధానం ఇవ్వని వాళ్ళకు మనం ఏం చేస్తున్నాము అంటే మన వాట్సాప్ ఒక ఛానల్ని తయారు చేస్తాను. వాట్సాప్ ఛానల్ని మీకు డిస్క్రిప్షన్లో లింక్, వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ దాన్ని క్లిక్ చేసి దాంట్లో జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే మీ సలహాలు, మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా, ఏమన్నా సలహాలు సూచనలు కావాలన్నా, ఇంకా ఏమన్నా లోతుగా డౌట్లు అడిగిన వాళ్ళకు కూడా అందులో నేను వీడియోస్ రూపంలో కానీ, ఫొటోస్ రూపంలో కానీ, లేదా వాయిస్ మెసేజ్ కానీ పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా మీరు క్లియర్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా మీకు కొన్ని కామెంట్స్కి సెషన్స్, కొన్ని కామెంట్స్కి ఆన్సర్స్ కోసం, సమాధానం కోసం, రిప్లై కోసం ఏం చేస్తాను అంటే వీక్లీ వన్స్ మనం లైవ్లో మన యూట్యూబ్ ఛానల్లో 1 అవర్ లైవ్ ఉంటుంది, లైవ్ వీడియో. అందులో ఆ ఒక గంటలో ఎప్పుడు ఏంటి అని మీకు నేను టైం కూడా చెప్పడం జరుగుతుంది. ఆ టైంలో మీ యొక్క సందేహాలకి ఆన్సర్ కావాల్సిన వాళ్ళు మీరు కామెంట్ రూపంలో తెలియచేస్తే దానికి మేము రిప్లై ఇవ్వగలం. ఇప్పుడు మనం స్ప్రేలు ఏంటి, దేనికి పనిచేస్తాయి, ఏ కాంబినేషన్లో కొట్టుకోవాలి అన్న దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అయితే ఇప్పుడు మనం చెప్పుకొని పోయేది ఏంటిది అంటే మనకు ఫంగస్ తెగుళ్ళు, తర్వాత బ్యాక్టీరియా తెగుళ్ళు, వాటి కోసం ఏం స్ప్రే చేసుకోవాలి. ఎక్కువగా టొమాటోలో కానీ, మిర్చిలో కానీ, వంకాయలో కానీ, అన్నిట్లో ఆకుకూరలలో కానీ, తర్వాత పండ్ల తోటలకు కానీ అందరికీ వచ్చేది ఏంటి అంటే ఫంగస్. ఫంగస్ వల్ల చాలా తెగుళ్ళు వస్తాయి. బ్యాక్టీరియా వల్ల కూడా చాలా తెగుళ్ళు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా వల్ల బ్యాక్టీరియల్ బ్లైట్ అని, తర్వాత యాంత్రక్నోస్ అని, తర్వాత ఫంగస్ వల్ల మనకు డౌనీ మిల్డ్యూ అని, పౌడరీ మిల్డ్యూ అని, తర్వాత ఇంకా కొన్ని ఏంటి అంటే మనకు ఈ యొక్క బనానా వాటిలో అయితే సిగటాకు తెగులు అని, ఈ విధంగా చాలా తెగుళ్ళు రావడం జరుగుతుంది. అంటే డిసీజెస్. వాటికి మనం ఏంటి అన్ని ఫంగస్ బ్యాక్టీరియా తెగుళ్ళకి ఏం స్ప్రే చేసుకోవచ్చు అన్న దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం. అయితే మన దగ్గర ఏంటి అంటే ఇది ట్రైకోడెర్మా.
ట్రైకోడెర్మా అండి, మనం తయారు చేసుకున్నటువంటిది. ఇది ట్రైకోడెర్మా ఉంటుంది ఇందులో. సో ఇది ట్రైకోడెర్మా, ఇది సూడోమోనస్. ఓకేనా? అయితే ఇవి దేనికి పనిచేస్తాయి? ట్రైకోడెర్మా విరిడి దేనికి ఎట్లా అంటే ఫంగస్ తెగుళ్ళకి అన్నిటికీ పనిచేస్తుంది అని చెప్పుకున్నాం. ఇవేంటి అంటే మనం రాక ముందు నుంచే స్ప్రే చేసుకుంటూ ఉండాలి. రాక ముందు నుంచి ఒకవేళ వచ్చింది అయితే పరిస్థితి ఏంటి, వచ్చిన తర్వాత మనం దీన్ని ఏమంటారు కంట్రోల్ వచ్చిన తర్వాత దాన్ని మొత్తానికే మనం తగ్గించాలి. అంటే అది మనకు ఆ యొక్క ఫంగస్ని బ్యాక్టీరియాని చంపేయాలి. అలాంటప్పుడు ఏంటి అంటే మనకు ఆ వాటిని చంపేటువంటిది ఏంటిది అంటే ఇది ఫంగస్ ట్రైకోడెర్మా సూడోమోనస్. ఇది కాకుండా కవచ్ ఒకటి ఉంటుంది, అది కాదు. అది కాకుండా ఇంకా మనం ఏమి ఈజీగా అంటే మనకు వచ్చేసి డిస్ఇన్ఫెక్టెంట్గా పనిచేసేది మనం వాడుకోవాలి. డిస్ఇన్ఫెక్టెంట్గా పనిచేసేది ఏంటిది అంటే sulphur, pure form of sulphur, 99.9% sulphur. ఇది 99.9% సల్ఫర్ అండి, ప్యూర్ ఫామ్. ఇది వాటర్లో మనకు సల్ఫర్ పౌడర్ కరగదు. సల్ఫర్ అనేది పౌడర్ రూపంలో ఉంటుంది, pure form of the sulphur. అది మనకు నీళ్ళల్లో కరగదు. కొన్ని సాల్ట్స్లో మనం కాస్టిక్ సోడా అంటాం కదా, NaOH, అందులో వేసినప్పుడు కరుగుతుంది. ఎందుకంటే అది ఎక్సోథర్మిక్, అంటే ఎక్కువ వేడిని రిలీజ్ చేస్తుంది కాబట్టి అందులో మనం ఈ యొక్క సల్ఫర్ పౌడర్ వేసుకొని కరిగించుకొని పెట్టుకున్నటువంటిది ఇది. ఓకేనండి, సూపర్ సల్ఫర్ అంటాం మనం. ఇది అన్ని రకాల తెగుళ్ళకి డిస్ఇన్ఫెక్టెంట్గా పనిచేస్తుంది మనం. అయితే కొన్ని సల్ఫర్కి సెన్సిటివ్గా ఉంటాయి కొన్ని క్రాప్స్. మేము గమనించింది ఏంటిది అంటే లైక్ కీరా ఒకటి, ఇంకొకటి చామదుంపలు. వీటి ఆకులు సెన్సిటివ్గా ఉన్నాయి. ఇవి స్ప్రే చేసినప్పుడు మచ్చలు పడుతున్నాయి వాటి మీద. దానికి కాకుండా మిగతా అన్ని రకాల వాటికి కూడా మనం ఈ సూపర్ సల్ఫర్ వాడుకోవడం జరుగుతుంది. ఇది డిస్ఇన్ఫెక్టెంట్గా పనిచేస్తుంది. వచ్చిన తర్వాత పౌడరీ మిల్డ్యూ కానీ డౌనీ మిల్డ్యూ కానీ వచ్చిన తర్వాత ఇది స్ప్రే చేస్తాం. అయితే మనకి ఇప్పుడు ఏంటి, ఎంతెంత స్ప్రే చేసుకోవాలి, ఏమి కలుపుకోవాలి అన్న దాని గురించి వస్తే అండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ట్రైకోడెర్మా అన్నది మనం 1 లీటర్కి 10 ml. మీరు బాగా గుర్తు పెట్టుకోండి, అందరూ కూడా అడుగుతా ఉన్నారు, అందరికీ డౌట్లు వస్తూ ఉన్నాయి. 1 లీటర్ నీళ్ళకి 10 ml అంటే 100 లీటర్ల నీళ్ళకి 1 లీటర్ ట్రైకోడెర్మా యాడ్ చేసుకోవాలి. ఎంత? 100 లీటర్ల నీళ్లు స్ప్రే ఉంటాయి కదా, స్ప్రే వాటర్కి మనం 1 లీటర్ ట్రైకోడెర్మాని స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. సారీ, దాంట్లో కలుపుకోవాలి. 1 లీటర్, సారీ 100 లీటర్లకు 1 లీటర్. అంటే మనం ఎప్పుడు కాంబినేషన్ కొలతలు చెప్పేది ఏంటి అంటే 200 లీటర్లో మాట్లాడుకుంటాం కాబట్టి 200 లీటర్లకి ఎన్ని అవుతాయి? 100 లీటర్లకు ఒకటి అయినప్పుడు 200 లీటర్లకి 2 లీటర్లు. అంటే ఏంటి, 1 లీటర్ నీళ్ళకి 10 గ్రాములు ట్రైకోడెర్మా.
అందులోనే మనం సూడోమోనస్ ఫ్లోరసెన్స్, ఇది వచ్చేసి 1 లీటర్ నీళ్ళకి 5 ml, 1 litre నీళ్ళకి 5 ml అంటే ఏంటి, 100 లీటర్ల నీళ్ళకి హాఫ్ లీటర్. మనం 200 లీటర్ కాంబినేషన్లో మాట్లాడుకుంటున్నాం కాబట్టి 200 లీటర్ల నీళ్ళకి ఇది 1 లీటర్. సో ఇప్పుడు ఇది అయితే క్లియర్ అయింది కదా అండి. 200 లీటర్ వాటర్లో 2 లీటర్స్ ట్రైకోడెర్మా, 1 లీటర్ సూడోమోనస్, ఇది కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఇంకా దీని కాంబినేషన్లో ఇంకేంటిది ఎలా అంటే, మీకు దోమ కానీ లేకపోతే పురుగు వచ్చి గుడ్లు పెట్టినా కానీ అవి కూడా పోవాలి, ఆ సమస్య కూడా పోవాలి అన్నప్పుడు ఏం చేయాలంటే దీని కాంబినేషన్తో పాటు మనం ఏం చేసుకుంటామంటే ఒకసారి మిక్స్డ్ ఆయిల్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి మిక్స్డ్ ఆయిల్స్, మేము 7 రకాల మిక్స్డ్ ఆయిల్స్ కలిపి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది అని ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పడం జరిగింది. 7 రకాల మిక్స్డ్ ఆయిల్స్ ఉంటాయి ఇందులో, అది దీని కాంబినేషన్లో కొట్టచ్చు. ఇది కూడా ఏంటి అంటే ఆయిల్ వచ్చేసి మనకు 1 లీటర్ నీళ్ళకి 3 ml, 1 litre నీళ్లకు 3 ml mixed oil కలుపుకోవాలి. అంటే ఏంటి, 200 లీటర్ల నీళ్ళకి 600 ml అంటే 600 ml mixed oil సరిపోతుంది. ఇది కలుపుకొని ఈ 3 కాంబినేషన్లో ఇవి 3 కలుపుకొని ఒకసారి స్ప్రే ఇస్తాం. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఏంటి ఏది కలుపుకోవాలంటే మళ్ళీ ట్రైకోడెర్మా 2 లీటర్లు, సూడోమోనాస్ 1 లీటరు 200 లీటర్ల నీళ్ళకి కలుపుకొని దాంట్లో కాంబినేషన్ మిక్స్డ్ ఆయిల్, ప్రతిసారి ఆయిల్ స్ప్రే చేయలేం మనం. దాని కాంబినేషన్లో ఎన్ఎస్కేఈ, ఎన్ఎస్కే అంటే neem seed kernel extract. So ఇది ఒక ఈ రెండు కాంబినేషన్ ఇది కలుపుకోవచ్చు ఒకసారి దోమ అది ఇది ఉన్నప్పుడు. తర్వాత దీని కాంబినేషన్లోనే ఎస్ఎస్కేఈ, ఎస్ఎస్కేఈ అంటే సీతాఫల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్, ఇది ఎస్ఎస్కేఈ. ఈ రెండింటి కాంబినేషన్లో ఇది కలుపుకోవచ్చు. తర్వాత ఏంటిది అంటే పిఎస్కేఈ, పిఎస్ అంటే Pongamia seed kernel extract. Pongamia seed అంటే మనకు కానుగ విత్తనాల నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్. ఇలా ఈ విధంగా ఈ యొక్క ట్రైకోడెర్మా సూడోమోనస్ కాంబినేషన్తో ఇన్ని స్ప్రే చేసుకోవచ్చు. అయితే ఏంటిది అంటే ప్రతిసారి అదంతా వేయకూడదు. ఇప్పుడు ఇది ఎంత వేసుకోవాలి, ఆయిల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ 1 లీటర్కి 5 ml వేసుకోవచ్చు. ఎప్పుడు వరకు అంటే అది కొంచెం మనం తయారు చేసింది పాతగా అయ్యేంత వరకు. కాబట్టి 2 లీటర్ల ట్రైకోడెర్మా, 1 లీటర్ సూడోమోనస్, తర్వాత ఏదైనా కానీ ఇప్పుడు ఆయిల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి కదా, ఒకసారి వేపగింజల కషాయము, ఒకసారి సీతాఫల సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్, ఒకసారి పొంగామియా సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్, అలా మార్చి మార్చి ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటాం. అయితే ఇంకా మేము స్టడీ చేసిన దాంట్లో ఏంటి అంటే మేము ఒక స్వీప్ అవుట్, ఇది స్వీప్ అవుట్ అండి, స్వీప్ అవుట్ అనేది ఒకటి తయారు చేయడం జరిగింది. ఇది కూడా పూర్తిగా ఆయిల్స్ తోటే తయారు చేయడం జరిగింది స్వీప్ అవుట్.
పూర్తిగా ఆయిల్స్ తోటి తయారు చేయడం జరిగింది. ఆయిల్స్ ప్లస్ వేరే సాల్ట్ కాంబినేషన్లో ఈ స్వీప్ అవుట్ని తయారు చేయడం జరిగింది. మనం దేన్ని ఏది స్ప్రే చేసినా కానీ అండి, ఈ స్వీప్ అవుట్ కాంబినేషన్ ఇది కలుపుకొని స్ప్రే చేసుకుంటాం. It works, అంటే ఇది స్ప్రెడర్ లాగా పనిచేస్తుంది, దాన్ని పట్టుకుంటది. తర్వాత అఫిడ్స్, మైట్స్, తర్వాత ట్రిప్స్ అవన్నీ కూడా రావట్లేదు మనం దీని కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నప్పుడు. ఓకే, ఇది వచ్చేసి మనకు తెగుళ్ళు రాకముందు ఏం చేసుకోవాలి, తెగుళ్ళు వచ్చినాక ఏం చేసుకోవాలి, ఏ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి అన్నది మనం ఇక్కడ మాట్లాడుకున్నాం. అయితే ఇదంతా కూడా మనకు ముందే డిసీజ్ రాకముందు నుంచే స్ప్రే చేసుకోవాలి. ట్రైకోడెర్మా సూడోమోనాస్ విత్తన శుద్ధికి పనిచేస్తుంది. తర్వాత ఇది స్ప్రే చేసుకోవడం వల్ల డిసీజెస్ రాకుండా ఉంటాయి. తర్వాత వేరుకు కూడా ఇస్తాం. ఇవన్నీ మాట్లాడుకున్నాం. దానికి కాంబినేషన్ మనం స్వీప్ అవుట్. ఇది ఎంత వేసుకోవాలంటే 100 లీటర్లకి 2 లీటర్లు వేసుకోవాలి. ఎంత? 100 లీటర్ల నీళ్ళకి 2 లీటర్స్ వేసుకోవాలి. అంటే 20 ml per 1 litre of water. 1 litre నీళ్ళకి 20 ml. అది పెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు, పెస్ట్ తక్కువ ఉన్నప్పుడు 10 ml per 1 litre నీళ్ళు. ఓకేనా అండి? ఇది combinations. Trichoderma pseudomonas plus sweep out అన్నది కంపల్సరీ. ఈ మూడు. మళ్ళీ trichoderma pseudomonas sweep out plus NSK ఒకసారి, అంటే 10 డేస్లో ఒకసారి చేసుకుంటాం కదా. మళ్ళీ ఈ మూడు, మళ్ళీ SSK అంటే సీతాఫల్ సీడ్ కెనల్ ఎక్స్ట్రాక్ట్ ఇంకొక వారంలో ఇది కలుపుతాం. తర్వాత నెక్స్ట్ మళ్ళీ కొట్టినప్పుడు మిక్స్డ్ ఆయిల్ ఒకసారి కలుపుతాం. తర్వాత మళ్ళీ స్ప్రే చేసినప్పుడు PSK pongamia seed kernel extract అంటే కానుగ గింజల కషాయం. ఇలా ఈ కాంబినేషన్ డిసీజ్ రాకముందు మనం స్ప్రే చేసుకోవాల్సిన స్ప్రేయింగ్స్. దీంతో పాటు మనం ఇంకా కుంకుడుగాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. కుంకుడుగాయతో చాలా మంచి రిజల్ట్ ఉంది. ఈ ట్రైకోడెర్మా సూడోమోనాస్తో కలిపే చేసుకోవాలి. ఓకేనా? స్వీప్ అవుట్ బదులు అది కూడా మీరు ట్రై చేయొచ్చు వీలైతే ఉంటే. ఇది మనం ఈ యొక్క డిసీజ్ రాకముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇలా చేయడం వల్ల ఏంటి, మళ్ళీ రూట్ సీడ్ ట్రీట్మెంట్ మళ్ళీ కింద ఇవ్వడం వల్ల రూట్ కూడా బాగా స్ట్రాంగ్ గా డెవలప్ అవుతుంది. ఎంత వర్షాలు వచ్చినా గాలులు వచ్చినా ఆ మొక్క అన్నది కింద పడడం జరగదు. ఈ విధంగా మనం డిసీజ్ రాకముందు ఫంగస్, బ్యాక్టీరియా తెగులు, బ్యాక్టీరియల్ బ్లైట్, క్యాంకర్ ఈ డిసీజ్ అన్నిటికీ ఈ స్ప్రే వాడుకుంటే సరిపోతుంది. ఓకే అండి, మీకు ఇంకా డౌట్లు వస్తే కమెంట్ రూపంలో తెలియచేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Okay, thank you.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.